పెట్రోల్ ఫిల్ చేయించాము 4300. సో మనకి టోటల్ ఫుల్ ట్యాంక్ చేయిస్తే 39 లీటర్స్ వచ్చింది. సో మనకి ప్రజెంట్గా 570 రేంజ్ చూపిస్తుంది. Hi friends, welcome back to travel to explore nature. So ఒక షార్ట్ ట్రిప్ పైన వెళ్తున్నాము. హాయ్ చెప్పండి అందరు ఫస్ట్.
Hi friends, hi.
So ఇది ఒక షార్ట్ ట్రిప్, 2 day trip, తిరుపతికి వెళ్తున్నాము. సో హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి మనము ఇప్పుడు అరౌండ్ 1.5 అవర్ అయింది. సో ప్రజెంట్గా జడ్చర్ల టోల్ plaza దాటాం, మహబూబ్ నగర్లో ఉన్నాము.
Mahabub Nagar
సో NH 44 ఇది. ఓకే, సో ఈ ట్రిప్ మనం మొత్తం తెలుగులో చేద్దామని ఫిక్స్ అయ్యాము. ఎందుకు వెళ్తున్నాం తిరుపతికి అంటే మన శ్రేష్ఠ బాబుకి 9th month ఇప్పుడు. సో ఎంటికలకి వెళ్తున్నాము తిరుపతికి, పుట్టెంటికల కోసము.
పుట్టింటికలు తీయడానికి.
ఓకే, సో ఇప్పటివరకు మన శ్లోక నిద్రపోతుండే, అందుకే ఇప్పుడు లేట్గా స్టార్ట్ చేసాము.
Say hi,
లేచాడా Shreshth?
say hi. Hi Shreshth, hi చెప్పు, హాయ్ హాయ్ బేబీ. చిన్ని శ్రేష్ఠ్. శ్రేష్ఠ్ని ఫుల్ ప్యాక్ చేసి తీసుకెళ్తున్నాం. చల్లగా ఉంది వెదర్, సో ఫుల్లీ ప్యాక్డ్ ఉన్నాడు. వెచ్చగా నిద్రపోయాడు, ఇప్పుడే లేచాడు మా వాయిస్ వినేసి.
అండ్ ఈరోజు 12th December and time వచ్చి మనకి ఇప్పుడు అరౌండ్ 5 అవుతుంది. సో 3:30కి స్టార్ట్ అయ్యామా. ఒక 1.5 hour journey already complete చేసాము. సో ప్రజెంట్గా NH 44 పైన ఉన్నాము. అండ్ ఇక్కడ నుంచి మనకి హైదరాబాద్ నుంచి అప్రాక్సిమేట్గా ఒక 550 kilometers, 10 hours journey.
10 hours, 10 hours.
So మనకి ఒక 2 hours additional వేసుకున్నా కూడా ఒక 12 hours పడుతుంది. సో ఇది కర్నూలు వరకు NH 44.
In 600 meters,
అక్కడ నుంచి మనము లెఫ్ట్ తీసుకొని వేరే రూట్లో వెళ్ళాలి.
సో ఇది కడప నుంచి వెళ్తున్నాము, కడప రూట్లో వెళ్తున్నాము.
keep right to stay on National Highway 44.
Ongole నుంచి, నెల్లూరు నుంచి కాకుండా కడప రూట్లో వెళ్తున్నాము. ఒంగోలు నుంచి అయితే అది ఇంకా 1.5 hour extra అవుతుంది.
ఒక 2 hours.
Continue on
so మేము ఆల్రెడీ లేట్గా బయలుదేరాము. శ్లోక స్కూల్కి వెళ్ళేసి వచ్చాక స్టార్ట్ అయ్యామన్నమాట. సో వెళ్ళేసరికి ఆల్రెడీ 2 అవుతుంది నైట్లో. అండ్ దర్శనం రేపే ఉంది మాకు, రేపే వెళ్తున్నాము తిరుమలకి. మేము ఈరోజు తిరుపతి వెళ్తున్నాము.
దేనికి వెళ్తున్నాము?
మా చిన్ని శ్రేష్ఠ పుట్టి వెంట్రుకలు తీయటానికి వెళ్తున్నాము.
వచ్చావా నువ్వు అయితే కంప్లీట్గా?
చిన్ని శ్రేష్ఠ లేచాడు, ఇందాక పడుకొని ఉండే, ఇప్పుడు యాక్టివ్ అయిపోయాడు, నాటి వేషాలు వేస్తున్నాడు. చిన్ని శ్రేష్ఠ సే హాయ్, హాయ్ చెప్పు, హలో. సన్ రైజ్లో సన్సెట్లో బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆపెట్టు ఆపెట్టు ఆపెట్టు.
సో శ్రేష్ఠది లంచ్ అవుతుంది.
టమాటో క్యారెట్ రసం రైస్.
టైం 5:30 అవుతుంది, ఇప్పుడు తింటున్నాడు లంచ్. నీవే
ఎందుకంటే మేము బ్రేక్ఫాస్ట్ లేట్ చేస్తాము.
బ్రేక్ఫాస్ట్ 1కి చేశాడా? 12:30.
1:30 అయింది, 1:30.
అందుకనే లంచ్ ఈ టైంకి అవుతుంది.
అదో సన్, సన్ చూడు, sun sun, where is the sun?
And sunset చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
Beautiful sun.
శ్లోక ఏం చేస్తుంది?
Shloka కూడా స్నాక్ తింటుంది, banana.
Banana snack time.
Just come on come on come on Shreshth, come on naughty Shreshth, naughty Shreshth అబ్బా ఇది. అక్క చూడు శ్రేష్ఠ, సన్ చూడు సన్.
సో ప్రజెంట్గా కర్నూలు టోల్ ప్లాజా దగ్గర ఉన్నాము. సో ఇక్కడ ఆగాము, హోటల్ అన్నపూర్ణ, ఈ మిల్కీ కేఫ్ ఉంది కదా, ఇక్కడ టీ తీసుకున్నాము. పర్వాలేదు, టీ అయితే బాగానే ఉంది. Mister idli, mister idli, mister idli. అచ్చా ఇదేనా? ఓకే, మీదేనా ఆంటీ? సో ఇది మన మిస్టర్ ఇడ్లీ దోశ. సో ఇక్కడ మనము మిర్చి తీసుకున్నాము. ఓకే, సో ట్రై చేసి చెప్తాము ఎట్లుందో. అండ్ మిర్చి బజ్జీ కూడా తీసుకున్నాము. ఓకే, బాగానే ఉంది టేస్ట్.
ఆయిల్ ఏం లేదు,
స్పైసీయా? యా, శ్లోక కొంచెం స్పైసీ అనిపించింది కానీ ఇంత స్పైసీ అయితే ఏం లేదు, బాగానే ఉంది.
స్పైసీ లేదు.
సో ప్రజెంట్గా కర్నూలు సిటీలో ఉన్నాము. సో ఇది క్రాస్ అయిన తర్వాత మనము లెఫ్ట్ తీసుకుంటాం ఇక్కడ. సో ఇక్కడ నుంచి మనం నంద్యాల, ఆ తర్వాత కడప ఆ రూట్లో వెళ్తున్నాము. ఓకే, ఇది ఎగ్జిట్ అయిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటాం కొంచెం దూరం తర్వాత. ఇంకెంత దూరం ఉంది? ఇంకా 8.7 కిలోమీటర్స్ ఉంది. దీని తర్వాత మనము నంద్యాల రూట్ తీసుకుంటాం, 44 నుంచి ఎగ్జిట్ అయిపోతాము. సో ఇక్కడ నుంచి NH 44 exit అయిపోతున్నాము. సో ఇది నెక్స్ట్ NH 40కి కనెక్ట్ అవుతుంది ఈ రోడ్డు. సో ఇది మనకి నంద్యాల వెళ్తుంది.
సో అది రైట్ సైడ్ మనకి NH 44 వెళ్ళిపోతుంది, అనంతపూర్ అండ్ బెంగళూరు.
అనంతపురం
ఇక్కడ నుంచి మనకి tirupati 6 అవర్స్ చూపిస్తుంది, ఇంకా 332 కిలోమీటర్స్ ఉంది. చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి ఒక మంకీ. హలో మంకీ, శ్రేష్ఠ మంకీ.
అక్కడ హాయ్ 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 హాయ్.
నీ పేరేనా? నీ పేరు శ్రేష్ఠ మంకీయా? నీ పేరు శ్రేష్ఠ మంకీయా? మంకీ కదా నీ పేరు?
నేను శ్రేష్ఠని.
ఎందుకు అల్లరి చేస్తున్నావు ఇప్పుడు? ఎందుకు సైలెంట్ ఉన్నావు? ఇప్పటివరకు చీకట్లో గోలగోల చేసినావు కదా.
అవునా, అక్కడ వస్తున్నాడా శ్రేష్ఠ?
ఇప్పుడు చేయి కెమెరాలో చేయి ఇప్పుడు నీ అల్లరి.
అమ్మ
సో మనం ఈ NH 40లో వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ టోల్ ప్లాజా, ఇది నన్నూరు టోల్ ప్లాజా. సో ఈ రూట్ మనం ఫస్ట్ టైం రావడం కార్లో. ఇంతకు ముందు ఎప్పుడో బస్సులో వచ్చాం కదా, 10 years అయిందేమో అప్పుడు వచ్చి,
బస్లో వచ్చి 11 years, 11, 12 years back వచ్చి.
12 years అయిందేమో. సో ఇక్కడ నుంచి మనకి కడప 157 కిలోమీటర్స్ ఉంది, tirupati 299 అంటే 300 కిలోమీటర్స్. ఇంకా 5 hours, 5.5 hours ఉంది. సో ప్రజెంట్గా నంద్యాలలో ఉన్నాము. సో ఇది
రాయలసీమ ఎక్స్ప్రెస్.
రాయలసీమ ఎక్స్ప్రెస్ వే. సో ఇది సెకండ్ టోల్ ప్లాజా మనకి కర్నూలు తర్వాత NH 40లో. సో ఇక్కడ నుంచి ఇప్పుడు నంద్యాల దాటాం కదా, సో నెక్స్ట్ కడప వస్తుంది. కడప I think around ఇంకొక 2 hours పడుతుంది అనుకుంటా, 62 కిలోమీటర్స్ చూపిస్తుంది. సో టైం ఇప్పుడు 9:35 అయింది. సో డిన్నర్ బ్రేక్ తీసుకుంటున్నాము ఇక్కడ చాగల మర్రి టోల్ ప్లాజా. దీని తర్వాత ఆపుకున్నాము. సో ప్రస్తుతానికి శ్రేష్ఠ ఏయ్
శ్రేష్ఠ కన్నీ
శ్లోక కూడా డిన్నర్ చేస్తుంది. సో ఇంటి నుంచే చపాతీలు తెచ్చుకున్నాము, చపాతీ ఆలూ కర్రీ. సో డిన్నర్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరుతాం. ఇక్కడ నుంచి ఇంకా 4 hours ఉంది tirupati. సో నైట్ 3 అవ్వచ్చు టైము అప్రాక్సిమేట్గా.
నిల్చుంటావా కింద?
సో తినేసి బయలుదేరుదాం.
నీకే చెప్తున్నా.
స్కీమ్స్ జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు 150 ప్లస్ వస్తాయని చెప్పాడు, మాకు 151 వచ్చినాయి. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి 170.
మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. NH 716 ఇక్కడ నుంచి తిరుపతికి. తిరుపతి అండ్ చెన్నై కూడా ఇదే రూట్. ఇక్కడ నుంచి మనకి ఇంకా స్టిల్ 3 hours 13 minutes చూపిస్తుంది.
146.
146 కిలోమీటర్స్ ఇంకా ఉంది. సో మనం రీచ్ అయ్యేలోపు 3 అవ్వచ్చు. 2:30 చూపిస్తుంది, 3 అవుతుంది వెళ్ళేసరికి నైట్, ఎర్లీ మార్నింగ్ 3.
Vontimitta Ramaswamy వారి టెంపుల్
ఇక్కడ ఉన్నాం ఇప్పుడు మనం.
ఒంటిమిట్ల
ఏరియా పేరు ఒంటిమిట్లనా?
కోదండరామస్వామి వారి టెంపుల్ ఒంటిమిట్ల.
తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ కోదండ రామస్వామి వారి టెంపుల్, ఏకశిల నగరం, ఒంటిమిట్ట is area పేరు.
Vontimitta Vontimitta is a village name. అయితే ఇది భద్రాచలం మనకి ఎట్లాగో మనకు వచ్చింది కదా, వీళ్ళు ఒంటిమిట్ట అని అది చేసుకుర్రు అనమాట. కళ్యాణం అవుతుంది కదా మనకైనా నెక్స్ట్ 15 డేస్లో వీళ్ళకైతే వీళ్ళు చేస్తారు ఇక్కడ ఒంటిమిట్ట.
Same like Bhadrachalam.
Bhadrachalam లాగా సేమ్ లాగా భద్రాచలం అంటే
ఇది వీళ్ళు టీటీడీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఇది.
టీటీడీ వాళ్ళ కిందకి వస్తుంది. విష్ణు ఆలయం కదా.
సో ఇది మా రూము 2007. సో ఇది సెకండ్ ఫ్లోర్. సో ఇక్కడ ఇచ్చారు మాకు రూము. సో టైం 3 o'clock అయింది. సో ఇప్పుడే హోటల్లో చెకింగ్ చేసాము, హోటల్ భీమాస్ రెసిడెన్సీ. ఓకే, శ్రేష్ఠ మళ్ళీ లేచాడు. ఇప్పుడు పడుకోవడానికి టైం పడుతుంది. ఎందుకు లేచావు పడుకోకుండా? సో రూమ్స్ అయితే బాగానే ఉన్నాయి పెద్దగా. సో ఇది ఎంట్రన్స్, ఇది వాష్రూమ్, క్వీన్ బెడ్ కదా ఇది, క్వీన్ బెడ్ కాకపోతే చిన్నగా ఉన్నాయి. ఒక పర్సన్కి సరిపోతుంది ఒక బెడ్. ఎక్స్ట్రా బెడ్ చెప్పాము, సో అది ఇక్కడ వేస్తాడు. సో ఇక్కడ 2 సోఫాలు ఇచ్చాడు అండ్ ఫ్రిడ్జ్ కూడా. మార్నింగ్ చూపిస్తాను క్లియర్గా, కొంచెం చీకటి ఉంది కదా. చలో ఇప్పుడు ఇంకా పడుకొని మార్నింగ్ వెళ్తాం తిరుమలకి, early morning. Okay, so morning కలుద్దాం, బాయ్.
Good morning friends, welcome back to travel to explore nature. So రాత్రి మనకి వచ్చేసరికి 3 అయింది హైదరాబాద్ నుంచి తిరుపతి రావడానికి. సో వచ్చిన తర్వాత ఇంకా పడుకున్నాము. సో ఇది ఇప్పుడు మార్నింగ్ 7 అవుతుంది, ఈరోజు 13th. So ఇది మా హోటల్, మేము ఇక్కడ స్టే చేస్తున్నాం ఈరోజు, Bhimas residency hotels. Okay, second ఫ్లోర్లో ఇచ్చారు స్టే. సో రూమ్స్ అయితే బాగున్నాయి, అవి చూపిస్తాను మీకు కూడా రూమ్స్. సో ఇది I think పైన కొత్త ఫ్లైఓవర్ కూడా అయిపోయింది. ఇది అలిపిరికి వెళ్తుందంట, నాకు కూడా కరెక్ట్గా తెలీదు. సో కొత్త ఫ్లైఓవర్ ఇది, ఎప్పుడు 10 years back వచ్చాము ఇక్కడికి, ఇప్పుడే చూస్తున్నాం మళ్ళీ. సో ఇది భీమాస్ రెసిడెన్సీ హోటల్స్. మేము 2 days stay, 12th to 14th. ఇక్కడ పార్కింగ్ ఉంది అండ్ కింద సెల్లార్ కూడా ఉందంట పార్కింగ్, కిందకి వెళ్ళాలి. సో ఇదైతే కింద పార్కింగ్. గుడ్ మార్నింగ్, శ్రేష్ కూడా లేసాడు. సో మీకు రూమ్ టూర్ ఇస్తాను ఇప్పుడు. సో ఇది ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అండ్ ఇక్కడ ఒక కబోర్డ్ కూడా ఇచ్చారు. సో ఒక లాకర్ కూడా ఉంది. I think locker facility కావాలంటే వాళ్ళని అడగాలనుకుంటా కీస్. సో ఇక్కడ ఒక డెస్క్, లగేజ్ పెట్టుకోవడానికి ఒక మిర్రర్. ఓకే, టీవీ కూడా ఉంది, కెటిల్, మళ్ళీ టీ పెట్టుకోవడానికి, వాటర్ హీట్ చేసుకోవడానికి బాగానే ఇచ్చారు.
ఇది టీ కోసం.
టీ, కాఫీ, sugar ఇవన్నీ ఇచ్చారు.
See, this is for tea,
Tea kettle. Good morning చెప్పు, Good morning చెప్పలేను.
this is for water. Good morning.
Okay, so ఇక్కడ టీవీ యూనిట్ అండ్ ఫ్రిడ్జ్ కూడా ఇచ్చారు.
దీనికి cooling.
Desk మాత్రం బాగానే పెద్దగా ఉంది. అండ్ ఇవి బెడ్స్, ట్విన్ బెడ్ ఇది. సో ఇక్కడ ఒక్క పర్సన్ పడుకోవచ్చు. సో మేము ముగ్గురం ఉన్నాం కాబట్టి నలుగురం.
This is on which I sleep.
so ఇంకొక Extra bed తీసుకున్నాము. సో ఇక్కడ ఇంకా ఒక సోఫా సెట్ కూడా ఇచ్చారు, చైర్స్. అండ్ ఇది వ్యూ, అవుట్ సైడ్ వ్యూ. ఇది కొత్త ఫ్లైఓవర్, రీసెంట్గానే అయినట్టుంది. సో ఇది అలిపిరికి వెళ్తుంది అనుకుంటా. సో ఇప్పుడు మనం తిరుపతిలో ఉన్నాము, ఇప్పుడు రెడీ అవుతున్నాము. సో రెడీ అయ్యి కొండెక్కుతాం.
I'm ready.
శ్రేష్ఠ పుట్టింటికలు తీయడానికి. సో తిరుమలకి వెళ్తున్నాం ఇప్పుడు. Okay, yeah, Shloka ready అయిపోయింది.
I'm ready.
సో ఇప్పుడు మేము రెడీ అయ్యి ఇంకా బయలుదేరుతాం. టైం ఎంత అయింది? 8, 9 o'clock.
9.
So ఇప్పుడు 9 అయింది. సో 10 o'clock అట్లా బయలుదేరుదాం. ఓకేనా, చలో. సో ఇది మొత్తం రిసెప్షన్ ఏరియా. I think ఇది డైనింగ్ ఏరియా అనుకుంటా ఇటు సైడ్.
కాఫీ లాంజ్ బ్యాంక్వెట్ హాల్ పైన కనుకుంటా. సో మొత్తానికి రెడీ అయ్యి స్టార్ట్ అయ్యాము తిరుపతికి. అండ్ ఫ్యూయల్ ఫుల్ చేయించుకున్నాము. అండ్ అందరు రెడీయా కొండెక్కడానికి?
Yeah, ready. Yes.
Very.
So ముందెక్కడైనా బ్రేక్ఫాస్ట్ చేద్దాము, చేసి ఆ తర్వాత కొండెక్కడం స్టార్ట్ చేద్దాం.
Yeah,
ఫ్లైఓవర్లు మాత్రం చాలా మంచిగా కట్టారు. మొత్తం డైరెక్ట్ అలిపిరికి వెళ్తాయి అనుకుంటే ఇవన్నీ. ట్రాఫిక్లో ఇరుక్కోకుండా డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. మనం 10 years తర్వాత వస్తున్నాం కదా, సో 11 years.
11 years.
So అప్పుడు ఏం లేవు ఇవన్నీ, సో అందుకే అంత కొత్తగా కనిపిస్తుంది. సో వచ్చేసాము adyar ananda bhavan. సో ఇక్కడ టిఫిన్స్ చాలా బాగుంటాయి, మీల్స్ కూడా మస్తు ఉంటాయి. సో తినేసి బయలుదేరదాం. నువ్వు వేసినావా నువ్వు? సో చాలా పెద్దగా ఉంది. సో డైనింగ్ ఏరియా కూడా చాలా ఉంది ఇక్కడ, ఫుల్ ఉంది డైనింగ్ ఏరియా. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మీల్స్ అన్నీ సూపర్ ఉంటాయి చెన్నై వాళ్ళది. సో ఇక్కడికి వస్తే కంపల్సరీ తినండి ఇక్కడ. సో మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసింది, మసాలా దోశ అండ్ ఇది pongal,
Plain pongal.
plain pongal, masala dosa, plain pongal. So ఇక్కడ టిఫిన్స్ బాగుంటాయి. ఈరోజు అయితే ఇంక ఇడ్లీ లేదు, ఎందుకో తెలీదు.
థింగ్ ఏంటంటే ఇడ్లీ లేవు.
అదే. సో బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకున్నాము adyar ananda bhavanలో. అండ్ ఇప్పుడు అలిపిరి గేట్కి స్టార్ట్ అయ్యాము. సో ఇప్పుడు ఈ అలిపిరి గేట్ దగ్గర మనకి లైన్ ఉండొచ్చు, అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అన్న పడుతుంది. ఎందుకంటే చెకింగ్ ప్రాసెస్ బాగా స్ట్రిక్ట్ ఉంటుంది. సో మొత్తం లగేజ్ అది చెక్ చేస్తారు అండ్ వెహికల్ కూడా. సో ఈ అలిపిరి గేట్ దగ్గర మనకి చెకింగ్ ప్రాసెస్ అనేది ఫుల్ చెకింగ్ చేస్తారు. బండి మొత్తం కంప్లీట్గా మాన్యువల్గా చెక్ చేస్తారు. అండ్ లగేజ్ మొత్తం తీసుకెళ్ళి మనం స్కానింగ్ చేయించాలి. సో వచ్చేసాము అలిపిరి గేట్కి.
ఇదే
సో లైన్ అయితే ఉంది చెకింగ్ దగ్గర. సో ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ పట్టొచ్చు. సో మీరు రైట్ సైడ్ చూడండి, ఇదే తిరుపతి కొండ. సో అక్కడ కనిపిస్తుంది ఏంటది? ఇక్కడ
తిరుపతి కొండ అటు,
ఇటు ఉందా? ఇది తిరుపతి కొండ అంట. మరి ఇది
అదంతా తిరుపతి కొండ.
అవన్నీ 7 హిల్స్లో
అదే 7 హిల్స్ కదా, సో 7 కొండలు. సో దీంట్లో ఇప్పుడు మనకు కనిపించేది ఎన్ని, 1 2 3 కనిపిస్తున్నాయి. ఇది టోల్ గేట్ దగ్గర మనకు ఒక 30 minutes పైనే. సో ఇప్పుడే గేట్ క్రాస్ చేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. సో ఇంకా కొండ ఎక్కుతున్నాం ఇప్పుడు ఇంకా. సో ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి tirupati సిటీ మొత్తం కనిపిస్తుంది వ్యూ. సో ఇక్కడ మనకి మొత్తం ల్యాండ్ స్లైడ్స్ అయినట్టున్నాయి బాగా. సో లెఫ్ట్ సైడ్ చూస్తే మొత్తం రిపేర్ వర్క్ నడుస్తుంది. సో I think ఈ స్ట్రెచ్ మొత్తం బాగా ఖరాబ్ అయినట్టుంది. మనకి ముందుకు వెళ్ళాక ఒక 5 హెయిర్ పిన్ బెండ్స్ వస్తాయి, అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇవన్నీ హెయిర్ పిన్ బెండ్సే.
ఇప్పుడే ఫస్ట్ hair pin bend cross చేసాం.
ఇప్పుడు ఇక్కడ ఉన్నాం మనం. ఒక హెయిర్ పిన్ బెండ్ అయింది ఇప్పుడు. సెకండ్ హెయిర్ పిన్ బెండ్ ఇక్కడికి వస్తాం మనం. ఇప్పుడు ఎక్కి ఇక్కడికి వస్తాం direct. Third
Second hair
ఈ స్ట్రెచ్లో ఇదే సెకండ్. అది చిరుత ఇట్లా జంప్ చేసి ఇటు వెళ్ళొచ్చు కదా,
ఇటు రాదు.
రా ఇటు సైడ్.
ఇది third hair pin bend. Yeah, so fourth hair pin బెండ్కి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి కొంచెం డీప్ ఘాట్ డీప్గా ఉంది.
లోయ, పెద్ద లోయలు బా
అండ్ ఎండ మాత్రం దంచి కొడుతుంది బాగా. ఫోర్త్ హెయిర్ పిన్ బెండ్ అదంతా లోయే. ఇది ఫైనల్ బెండ్, ఇది ఫైనల్ బెండ్ tirumalaకి. సో tirumalaకి వచ్చేసాము, ఎంటర్ అవుతున్నాము tirumalaకి. ఇప్పుడు ట్రాఫిక్ పాయింట్ వచ్చింది.
చాలా ఫాస్ట్గా వచ్చాం.
ఇక్కడ నుంచి ట్రాఫిక్ చాలా ఉంది లోపల, చాలా ఎల్లో కనిపిస్తుంది ఇదంతా. సో ప్రస్తుతానికైతే ఇక్కడ నుంచి గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళాలి, మా అన్నయ్య వాళ్ళు ఉన్న గెస్ట్ హౌస్కి వెళ్ళాలి. గీతోపదేశం పార్క్, కళ్యాణకట్ట, జిఎన్సి కళ్యాణకట్ట.
రోడ్ ఫుల్ ఉంది.
ఆహా,
సో మన శ్రేష్ఠవి ఎంటికల ప్రోగ్రామ్ అయిపోయింది. ఇంకా తర్వాత కొంచెం వాడికి ఫీడింగ్ ఇచ్చేసి ఇంకా రెడీ అయ్యాము. ఇప్పుడు వెళ్తున్నాం దర్శనానికి. సో ఇది ఇన్ఫాంట్ దర్శనము, 1 year below వాళ్ళకి. సో వెళ్ళి లోపల కెమెరాస్ ఫోన్స్ అలౌడ్ లేదు కదా, అందుకే అన్నీ ఇక్కడే పెట్టేస్తున్నాము. సో ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేస్తాము. ఓకేనా?
ఓకే,
చలో బాయ్.
బాయ్, హ్యాపీ దర్శన్.
బాయ్.
సో మేము 3:30కి వెళ్ళాం కదా దర్శనానికి. అక్కడ 1 hour 15 minutes పట్టింది ఇన్ఫాంట్ దర్శనంకి. ఫుల్ రష్ అయితే చాలా ఉండింది. మమ్మల్ని డైరెక్ట్ ఫ్రీ లైన్లో ఎంటర్ చేయించారు. ఇంకా అక్కడ ఫుల్ తోయడము, ఫుల్ అసలు గోలగోల ఉండింది. సో మొత్తానికి ఒక 1 hour 15 minutesలో ఫినిష్ చేసుకున్నాము. ఆ తర్వాత అన్నప్రసాదం తిన్నాము టీటీడీ అన్నప్రసాదం సెంటర్లో. ఓకే, సో టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ట్రై చేయండి మీరు వస్తే ఇక్కడికి కంపల్సరీగా. వన్ టైం అట్లీస్ట్ ఒకసారైనా ట్రై చేయాలి. ఓకే, సో శ్రేష్ఠ ఏం చెప్తావు? హాయ్ చెప్పు. ఓకే, ఇంకా బయలుదేరుతాం ఇప్పుడు ఇంకా హోటల్కి, తిరుపతికి. నువ్వు మాట్లాడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓకే, ఇంకా హోటల్కి బయలుదేరి అక్కడ రెస్ట్ తీసుకుంటాం ఇంకా ఈరోజు.
వీడు ఇక్కడ పడుకుంటాడు, ఆడుతా ఉన్నాడు. ఇది స్టెప్స్ ఇవి ఇవి.
రీల్సా
ఈ టైంలో పంపించట్లేదమ్మా, చిరుతపులు ఎక్కువ ఉంటున్నారు, లేకపోతే వస్తూనే ఉంటారు.
అంటే ఈ టైంలో కూడా ఉంటారా? నైట్ బంద్ చేసినట్టున్నారు అప్పుడు.
చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు 2 o'clock తర్వాత నుంచి రాకూడదు.
You have arrived.
So back వచ్చేసాము హోటల్కి. ఎంత టైం? 8:47. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. సో రేపు మళ్ళీ కలుద్దాం రిటర్న్ జర్నీలో హైదరాబాద్కి.